హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మనం మగ్గం వర్క్ కలెక్షన్ చూద్దామండి. ఇది మీకు ఫ్యాబ్రిక్ వచ్చి హాఫ్ పట్టు ఉంటుంది. క్లాత్ లెంత్ వచ్చి 1 మీటర్ ఉంటుంది. నెక్ అయితే ఈ విధంగా ఉంటుందండి. నెక్ డీప్ అనేది మీకు 10 to 11 inches మధ్యలో ఉంటుంది. హ్యాండ్ లెంత్ అనేది 10 ఇంచెస్ ఉంటుంది. నెక్ చూసారు కదా, ఇలా ఫుల్ వర్క్ వస్తుందండి. మ్యాంగో మోడల్లో కుందన్ ఇక్కడ చూడండి బాల్ చైన్ వచ్చింది. నెక్స్ట్ స్టోన్, మళ్ళీ బాల్ చైన్ అండి. ఇక్కడ మీకు కుందన్ వచ్చి దాని చుట్టూరు బాల్ చైన్ వస్తుంది. మళ్ళీ అలానే స్టోన్ వర్క్ వస్తుంది, మళ్ళీ బాల్ చైన్ వస్తుంది. మీరు చూడొచ్చు వర్క్ అనేది అయితే ఫినిషింగ్ ఎంత నీట్గా ఉంటుంది అనేది. అలానే ఇంకా అక్కడక్కడ బుటీస్లా ఇచ్చామండి. కుందన్ వచ్చి దాని చుట్టూరు గోల్డ్ బాల్ ఇచ్చాము. ఇదైతే సేమ్ క్లాత్ కలరే యూజ్ చేసామండి, పింక్ కలర్. ఫ్రంట్ అనేది మీకు ఇలా క్రాస్ కటింగ్ వస్తుంది. మీరు ప్రెసెంట్ చూస్తున్నది లైట్ పింక్ కలర్ అండి. దీని హ్యాండ్ పార్ట్ వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుంది. ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ వస్తుందండి. అండ్ అలాగే కట్ వర్క్ ప్యాటర్న్లో ఉంటుంది. దీని కాస్ట్ ఓన్లీ 1500 అండి. ఉగాది స్పెషల్ ఆఫర్గా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తున్నామండి మనం. కొంచెంమంది ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ అని చెప్పేసి బ్లౌజ్ కాస్ట్లోనే వేసుకుని ఫ్రీ షిప్పింగ్ ఏంటంటారండి. మనది అలా ఏం లేదు, జెన్యున్గా చెప్తున్నాను నేను. ఉగాది స్పెషల్ ఆఫర్గా ఇవ్వాలి అని చెప్పేసి మనం ఇప్పటివరకు ఒక ఆఫర్స్ కూడా ఏమీ రీసెంట్గా పెట్టలేదు అనేసి మనం పెడుతున్నామండి. ఉగాది ఆఫర్గా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. బ్లౌజ్ కాస్ట్ మాత్రం 1500 అండి. షాప్కి వచ్చి విజిట్ చేసుకోవాలనుకుని తీసుకునే వాళ్ళు అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తామండి. డిటీడీసీ కానీ పోస్టులు కానీ ఆర్టీసీ కానీ అవైలబుల్గా ఉంది. మీ ఏరియాని బట్టి మీకు ఏది అవైలబుల్గా ఉంటే అక్కడ కొరియర్ చేస్తాం. చూసారు కదండి, ఇదైతే మీకు లైట్ పింక్ వస్తుందండి. ఒకసారి ఇప్పుడు ఇందులో కలర్ చూద్దాము. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది హాట్ పింక్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్. నెక్స్ట్ వచ్చేసి లీఫ్ గ్రీన్ అండి. నెక్స్ట్ వచ్చి బాటిల్ గ్రీన్లో లైట్ షేడ్ అండి. నెక్స్ట్ వచ్చి బాటిల్ గ్రీన్లో డార్క్ షేడ్. మీకు ఈ డిఫరెన్స్ తెలియాలని నేను కలర్స్ అన్నీ పక్క పక్కన పెట్టానండి, చూడండి. ఇది వచ్చేసి లైట్ గ్రీన్, ఇది లీఫ్ గ్రీన్, ఇది బాటిల్ గ్రీన్, ఇది బాటిల్ గ్రీన్లోనే డార్క్ గ్రీన్ అండి. చూడండి, మీకు ఈ డిఫరెన్స్ తెలియాలని నేను కలర్ షేడ్స్ తెలియాలని చెప్పేసి ఇలా పక్క పక్కన పెట్టడం జరిగిందండి. దీని కాస్ట్ ఓన్లీ 1500 అండ్ షిప్పింగ్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీగా షిప్పింగ్ చేస్తాము. ఉగాది స్పెషల్ ఆఫర్గా ఇస్తున్నాము ఇది. నెక్స్ట్ కలర్ వచ్చేసి టమాటో పింక్ అండి, పింకిష్ రెడ్ కలర్ అని కూడా అంటారు. నెక్స్ట్ కలర్ వచ్చేసి మిర్చి రెడ్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది మీకు ఆనంద గ్రీన్ కలర్ అంటారు కదా, ఆ కలర్ వస్తుందండి. బ్లూ కాదండి, వీడియోలో కొంచెం బ్లూ షేడ్ కనిపిస్తుంది కానీ ఇది రమా గ్రీన్ కలర్ అని కూడా అంటారు, ఆ కలర్ ఇది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెరూన్లోనే 2 డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయండి. మీరు చూడొచ్చు, నేను వీడియోలో చాలా క్లియర్గా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మీకు నార్మల్ డార్క్ మెరూన్ వస్తుంది, ఇది వచ్చేసి మీకు పింకిష్ మెరూన్ వస్తుందండి.
నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూ అండ్ ఇది వచ్చి రాయల్ బ్లూ అండి, ఇది వచ్చి నావీ బ్లూ. మీకు డిఫరెన్స్ తెలియాలనే నేను ఇలా పక్క పక్కన పెయిర్ కింద చేసి చూపిస్తున్నానండి. సింగిల్ పీస్ కాస్ట్ వచ్చి 1500 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి వైలెట్ కలర్ అండి. ఇది చూసారు కదా, వైలెట్ కలర్ ఇది. ఇందులో అయితే కలర్స్ ఇవి అవైలబుల్గా ఉన్నాయండి. మీలో ఎవరికైనా ఇది నచ్చింది అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే మీరు ఎవరైనా షాప్కి వచ్చి విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఒకసారి వచ్చే ముందు కాల్ చేసి రండి. అంటే ట్యూస్డే షాప్ హాలిడే ఉంటుందండి. షాప్ టైమింగ్స్ వచ్చేసి morning 10 to night 8 వరకు ఉంటుంది. అందుకని చెప్పేసి ఒకసారి కాల్ చేయమంటున్నాను. అంటే లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ట్యూస్డే రోజు కాల్ చేసి మేము షాప్ దగ్గర ఉన్నామండి అంటున్నారండి. లాస్ట్ 2 వీక్స్ కూడా అలానే అయ్యింది. సో ఏంటి అని అంటే ఇంకా వాళ్ళు అంత లాంగ్ నుంచి వచ్చారు కదా అని మేము కొంచెం ఆ వర్క్ మానుకొని మరీ షాప్ ఓపెన్ చేయడం జరిగిందండి. అందుకనే ఒకసారి వచ్చే ముందు కాల్ చేసి రమ్మంటున్నాను. ఇంకొక విషయం అండి, సమ్మర్ కదా, కస్టమర్స్ రిక్వెస్ట్తో మనం tops and ankle length leggings తీసుకొచ్చామండి. టాప్స్ వచ్చేసి స్టార్టింగ్ 160 రూపీస్ నుంచి ఉంటాయి. అలాగే మ్యాక్సిమం అంటే 270 ఉన్నాయండి. ఇంకా dress materials, cotton dress materials కూడా తీసుకొచ్చాము. ఒకసారి ఎవరికైనా పాసిబిలిటీ ఉన్న వాళ్ళు షాప్కి వచ్చి విజిట్ చేయండి, సో that మీరు ఎక్కువ కలెక్షన్ చూడగలుగుతారు. వీడియోలో అన్నీ పోస్ట్ చేయలేము కదా. ఇంకా అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇలా ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేయించి సబ్స్క్రైబ్ చేయించి మీరే స్వయంగా చేయించండి మీ ఫ్రెండ్స్తో కానీ రిలేటివ్స్తో కానీ, సో that మీరు నాకు అదొక ఎంకరేజ్మెంట్లా ఉంటుంది. నా అలాంటి యంగ్స్టర్స్ని మీ అమ్మాయిలా అనుకుని ఎంకరేజ్ చెయ్యాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మీ నుంచి. Thank you so much అండి. ఇంకెవరికి ఏమైనా డౌట్స్ ఉన్నాయి అంటే కనుక ఒకసారి వాట్సాప్ కాల్ కానీ నార్మల్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Thank you.